జనగామ జిల్లా లింగాల గణపురం మండలం వనపర్తి గ్రామానికి చెందిన కౌడే ఉపేందర్, అనితా దంపతుల కుమార్తె సంహితను పది రోజుల క్రితం తీవ్ర జ్వరంతో బాధపడుతుండగా జనగామలోని చంపికల్స్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని నీలోఫర్ హాస్పిటల్కి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ఆ విషయం తెలుసుకున్న జిల్లా మండల వైద్యాధికారులు మృతురాలి కుటుంబ వివరాలను తెలుసుకోవడానికి వనపర్తికి చేరుకోగా సంహిత తల్లి మాట్లాడుతూ జనగామ చంపకల్స్ హాస్పిటల్లో సరైన వైద్యం అందించక డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ కూతురు మృతి చెందిందని ఆరోపించారు.
అదే చెప్పు.
వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తారు. కంప్లైంట్ రాసి ఏమన్నా రాసిస్తాం. విత్ ఇన్ ఫోర్ డేస్లో త్రీ డేస్ తక్కువ అయింది అన్నారు. అదే టైఫాయిడ్కి చెప్పారు వాళ్ళు. అదర్వైజ్ వాళ్ళు కనీసం డీప్గా అస్సలు చూడలేదు. నేను చందనకి వెళ్ళిన పాపకు ఫస్ట్ రోజు వినాయక
ఆమె పాపను చూసింది, చందనలా చూసింది, ఆయన్నే అక్కడ వచ్చి చూసిండు అంటే ఆయన ప్రైవేట్
ఆయన అంటే
చవితి రోజు
క్లినిక్
ఏంటిది అది
చూయించిన
పెట్టినట్టే కదా.
చెప్పు.
ఆ డాక్టర్ నేను చందనకి వెళ్ళేసరికి అదే డాక్టరు మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ నేను ఎంసీహెచ్లో అడ్మిట్ అయినా అదే డాక్టరు నెక్స్ట్ త్రీ డేస్కి వచ్చిండు. ఆయన ఏదో శిశుర షిఫ్ట్ వాళ్ళు వస్తారు. ఈమె కంప్లీట్ చేస్తే ఫైవ్ మినిట్స్కి వస్తా, ఫైవ్ మినిట్స్కి వస్తా అని చెప్పారు.
ఆ టైం అయిపోగా నేను వెళ్ళిపోతుంది.
ఈమె ఉన్నది. తర్వాత ఇంకొక అబ్బాయి వచ్చిండు. ఈమె ఇట్లా చేస్తుంది, ఎక్కువ వస్తుంది, రమ్ ఇట్లా ఒకసారి చెక్ చేయాలంటే ఆయన పోయి డాక్టర్ని తీసుకొని వచ్చిండు. అప్పుడు ఆయన నా చేతిలో ఏం లేదు, వారం రోజులు ట్రీట్మెంట్ చేసి మీరు ఇదే నాకు చెప్పేదని అన్న. అంటే మాకు ఇక్కడ ఎక్విప్మెంట్స్ లేవు, అమ్మాయికి కొన్ని ఎగ్జామిన్ చేసేది ఉంది, అబ్జర్వేషన్ ఇక్కడ అందరు అందరు ఒకేలాగా చేయడు అన్నాడు ఆయన. డైరెక్ట్ చెప్పిండు. నేను డైరెక్ట్ ఒకసారి సడన్గా ఎంట్రీ అయినా, సడన్గా ఎంట్రీ అయ్యేసరికి ఆల్రెడీ అమ్మాయి సీరియస్ ఉందని ఆ నర్సుతో చెప్తుంది.